ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే తెలంగాణ నేతలకు తమ వైఖరిని తేల్చి చెప్పారు. రాష్ట్రంలో పార్టీ పరిస్థితిపైన కూడా ఆరా తీశారు. ముఖ్యంగా నేతలకు కీలక సూచనలు చేశారు. రాష్ట్రంలో పార్టీలో చోటు చేసుకుంటున్న పరిణామాల గురించి వాకబు చేశారు. ఇదే సమయంలో మంత్రివర్గంలో స్థానం కోసం పోటీ పడిన పలువురు నేతలు ఖర్గేను కలిశారు. సామాజిక, ప్రాంతీయ సమీకరణాలను కూడా ఆయనకు వివరించారు. తమకు అవకాశం ఇవ్వాలని మరీ కోరి చెప్పారు. అందరి అభిప్రాయాలు విన్న ఖర్గే పదవుల విషయంలో పార్టీ వైఖరేంటో తేల్చి చెప్పారు. మల్లికార్జున ఖర్గే హైదరాబాద్ పర్యటనలో భాగంగా పార్టీ కార్యక్రమాల్లో పాల్గొన్నారు. పదవులు ఆశిస్తున్న పలువురు నేతలను ఖర్గే కలుసుకున్నారు. మంత్రి పదవులు ఆశిస్తున్న నేతలు ఖర్గేను కలిసి తమకు అవకాశం ఇవ్వాలని వారందరూ కోరారు. తమకు ఉన్న అర్హతలు వివరించడంతో పాటుగా పార్టీకి చేసినటువంటి సేవలను కూడా వారందరూ గుర్తు చేసుకున్నారు. ఎమ్మెల్యేలు ప్రేమ్సాగర్ రావు, సుదర్శన్ రెడ్డి, మల్రెడ్డి రంగారెడ్డి, రామ్మోహన్ రెడ్డి, బాలు నాయక్ ఖర్గేతో సమావేశమై ముఖాముఖి భేటీలో పాల్గొన్నారు. అందరి అభిప్రాయాలను ఖర్గే సావధానంగా విన్నారు. పార్టీ కోసం తాను ఎంతో శ్రమ చేయాల్సి వచ్చిందని, పార్టీ కోసం దగ్గరి బంధువులతోనూ శత్రుత్వం పెంచుకోవాల్సి వచ్చిందని ఖర్గే దృష్టికి తీసుకొచ్చారు. రేవంత్ రెడ్డి పిసిసి చీఫ్గా ఉన్నప్పుడు ఇంద్రవల్లి సభ సందర్భంగా తమకు హామీ కూడా ఇచ్చారని కూడా చెప్పినట్లు సమాచారం. తనకు కాకుండా ఎన్నికల ముందు పార్టీలోకి వచ్చిన వారికి మంత్రివర్గంలో చోటు కల్పించారంటూ అసహనం వ్యక్తం చేసినట్లు తెలుస్తోంది. హైదరాబాద్, ఉమ్మడి రంగారెడ్డి జిల్లాల్లో ఉంటే రెండు జిల్లాలకు కలిపి ఒక్క మంత్రి పదవి కూడా లేదని ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. ఇది ప్రజల్లో తప్పుడు సంకేతాలను పంపుతుందని కూడా ఖర్గే దృష్టికి తీసుకొచ్చారు. అర్బన్ ప్రాంతాల్లో బీజేపీ బలం పుంజుకుంటోందని కూడా ఆయన ఖర్గేకు వివరించారు. పార్టీలో సీనియర్గా తనకు అవకాశం కల్పించాలని సుదర్శన్ రెడ్డి కూడా కోరారు. మంత్రివర్గంలో బంజారాలకు అన్యాయం జరిగిందంటూ ఖర్గేకు బాలు నాయక్ ఫిర్యాదు చేశారు. పరిగి ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి తాను మంత్రి పదవికి ఏ విధంగా అర్హుడనో వివరిస్తూ ఖర్గేకు నివేదికను అందజేశారు. అందరి అభిప్రాయాలు విన్న తర్వాత ఖర్గే ప్రస్తుతం కేబినెట్లో సామాజిక కూర్పు గురించి ముఖ్య నేతలతో ఆరా తీశారు. ఏ నేతకు ప్రత్యేకంగా ఎలాంటి హామీ ఇవ్వని ఖర్గే బీఆర్ఎస్, బీజేపీ అమలు చేస్తున్న సామాజిక సమీకరణాల గురించి తెలుసుకున్నట్లు సమాచారం. ఎక్కువగా రెడ్డి సామాజిక వర్గ నేతలు మంత్రి పదవి కోసం ఖర్గేను కలిశారు. కేబినెట్లో ఆ వర్గానికి ఇప్పుడున్న పదవుల సంఖ్య గురించి ప్రస్తావనకు వచ్చినట్లు తెలుస్తోంది. ఇక ఆ వర్గానికి అవకాశం సాధ్యపడదనే అభిప్రాయాన్ని సూచాయిగా వ్యక్తం చేసినట్లు పార్టీ నేతల అంతర్గత సమాచారం. అయితే ఇప్పుడున్న పరిస్థితిలో మంత్రివర్గంలో మరో 3 ఖాళీలు మాత్రమే ఉన్నాయి. మరి ఈ 3 ఖాళీల్ని ఎవరితో భర్తీ చేస్తుంది అధిష్టానం? స్థానిక సంస్థల ఎన్నికల ముందే భర్తీ జరుగుతుందా అన్నది మాత్రం కొంత సస్పెన్స్గా ఉంది. మరోవైపు మంత్రి కొండా సురేఖ, ఆమె భర్త కొండా మురళి కూడా ఖర్గేను ప్రత్యేకంగా కలవటం కొంత చర్చనీయాంశంగా మారింది. మొత్తం మీద telangana cabinet విస్త‌ర‌ణ మరోసారి జరగబోతున్న చర్చ గాంధీ భవన్లో విస్తృత చర్చకు దారితీస్తోంది. మరోవైపు ఆశావాహులు పెద్ద ఎత్తున ఖర్గేను కలిసినటువంటి నేపథ్యంలో ఎవరికి అవకాశం దక్కుతుందో, ఎవరికి కేబినెట్ అదృష్టం వరిస్తుందో వెయిట్ చేసి చూడాలి.